అందరికీ నమస్కారం. మహాభారతాన్ని ఎందుకు చదవాలి అనేటువంటి విషయం మీద ఈ వీడియో, ఈ టాక్ చెప్పడం అవుతుంది. మహాభారతాన్ని ఎందుకు చదవాలి? ఎవరైనా ఏంటి పీజీ ఎందుకు చేయాలి? పిహెచ్డి ఎందుకు చేయాలి అంటే ఏం చెప్తారు? ఇంకా మెరుగు ఉద్యోగాల కోసం, ఇంకా ఏదైనా కోసం. కానీ మహాభారతంలో ఉద్యోగాలు ఏమి రావండి. కానీ ఏంటంటే పరతత్వాన్ని యొక్క పరతత్వాన్ని మన సన్నిధికి తీసుకొచ్చేటువంటిది ఏకైక సులభ వేదం ఏదైతే ఉందో అదే మహాభారతం. అందుకే దీన్ని పంచమ వేదం అని కూడా అన్నారు. కాబట్టి మన సన్నిధికి తెచ్చుకుంటామా, తెచ్చుకోవడమా అంటే అందులో ధర్మాధారితమైనటువంటి గ్రంథం ఇది. అందుకనే దీన్ని ధర్మ కర్మ జ్ఞాన నిధి మహాభారతంలో ఉంది. అయితే పంచమ వేదం స్నేహము, సంఘము, తర్వాత సంబంధము, రాజకీయం అనేటువంటివి నాలుగు నాలుగు కోణాలు కూడా చాలా కష్టం సమన్వయం చేయడం. ఆ సమన్వయం ఎలా చేసుకోవాలన్నది మహాభారతం తెలుస్తుంది. ఇంకా పార్ట్ టూ.